ముత్తుకూరు మండల కేంద్రంలో సెపక్ తక్రా క్రీడా పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఆయన ముత్తుకూరు మండలంలో ప్రారంభమైన సెపక్ తక్రా క్రీడా పోటీలను ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు క్రీడాకారులకు సరైన సదుపాయాలు అందించాలని, అప్పుడే క్రీడాకారులు ఉన్నత స్థాయికి వెళ్తారని ఆయన సూచించారు.
క్రీడా పతాకాన్ని పైకి లాగి పతాక
Standard
27th junior sepak takraw inter district championship జరుగుతోంది. చాలా సంతోషంగా ఉంది మేము హోస్ట్ చేయడం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 16 జిల్లాల నుంచి క్రీడాకారులు వచ్చినారు. మొత్తం 300 మంది సబ్ జూనియర్, జూనియర్ క్రీడాకారులు వచ్చినారు. వాళ్ళందరికీ ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ సెపక్ తక్రా అనేది చాలా కొత్త స్పోర్ట్. ఇప్పటిదాకా మా నియోజకవర్గంలో, మా చిత్తూరు టౌన్లో మేము కబడ్డీ పోటీలు ఏర్పాటు చేస్తున్నాము, క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేస్తున్నాము. కానీ ఈ టోర్నమెంట్ని ప్రప్రథమంగా ఈసారి చేస్తూ ఉన్నాము. బ్రహ్మాండంగా ఇది కూడా జనాలందరూ ఆకర్షిస్తుంది, యువతనంతా ఆకర్షిస్తుంది. ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసిన 60 స్పోర్ట్స్లో ఒకటి ఉంది. సో వీళ్ళకి కూడా స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 300 మంది క్రీడాకారుల నుంచి రేపు నేషనల్ టీమ్స్ ఉంటాయి, తర్వాత ఇంటర్నేషనల్ టీమ్స్ కూడా సెలెక్ట్ అవుతాయి. వీళ్ళకి కూడా ఈ స్పోర్ట్ కూడా ఫ్యూచర్లో కబడ్డీ లాగా, కొత్త ప్రో లీగ్ లాగా, లేకుంటే ఐపీఎల్ క్రికెట్లో ఐపీఎల్ లాగా ఒక ప్రో లీగ్ ఈ స్పోర్ట్లో కూడా రావాలని, ఇక్కడున్న క్రీడాకారులందరికీ మంచి ప్రోత్సాహం కలగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇక ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇటువంటి ఈ స్టూడెంట్స్ ఇట్లా రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి ఇటువంటి స్టూడెంట్స్కి మరిన్ని మెరుగైన ఏర్పాట్లు చేయాలి, వాళ్ళ కోసంగా మంచి అకామిడేషన్స్ బిల్డ్ చేయాలి. ఇక్కడ స్టేడియం కడతామని చెప్పి ఇక్కడున్న వైసీపీ నాయకులు హామీలు ఇచ్చేసి స్టేడియంలు కట్టింది లేదు, పెట్టింది లేదు. ఏదన్నా ప్రజల కోసం ఏదైనా చేయాలనుకుంటే ఇటువంటి క్రీడాకారుల కోసం చేయాలి, వాళ్ళ ఫ్యూచర్ కోసం చేయాలి. ఇప్పుడు ఆడదాం ఆడదాం ఆంధ్రాన్ని మొత్తం కార్యక్రమాలు పెట్టారు, కానీ షోకి వాళ్ళ పేపర్లకి యాడ్లు ఇచ్చుకోవడానికి వాడుతున్నారు, కానీ ఒక్క రూపాయి క్రీడాకారులకు ఇచ్చింది లేదు. ఏదన్నా ఇప్పుడే ఏదన్నా శాంక్షన్ అయితే మాత్రం ఫైనాన్స్లో ఆగిపోతుంది. ఏం బడ్జెట్ ఉంది ఈ ప్రభుత్వానికి?
ఇటువంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయండి. ఇవాళ అయితే ఎలాగో 50 రోజుల్లో అయిపోతుంది కాబట్టి, మీ పని అయిపోతుంది కాబట్టి, కొత్తగా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది కాబట్టి యథావిధంగా ఇంతకు ముందు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అన్ని క్రీడల్ని ప్రోత్సహించిందో, ఈసారి తెలుగుదేశం జనసేన ఫామ్ చేస్తున్న గవర్నమెంట్లో ఖచ్చితంగా క్రీడాకారులకి ప్రయారిటీ ఉంటుంది. ఇటువంటి స్పోర్ట్స్ని మేము ఎంకరేజ్ చేస్తాము, మంచి ఫెసిలిటీస్ కట్టిస్తాము. మేము ఇంతకు ముందు చెప్పినట్టు కూడా ఇక్కడ ఒక స్టేడియం కూడా ఏర్పాటు చేసి అన్ని రకాల క్రీడల్లో క్రీడాకారులని మేము ప్రోత్సహిస్తాం.
సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండలంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే మన రాష్ట్రమే కాదు, పక్కన ఉన్నటువంటి 16 జిల్లాల నుంచి కూడా ఇక్కడికి అనేక రకాల మంది క్రీడాకారులు వచ్చి పిల్లలందరూ కూడా ఎంతో యాక్టివ్గా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, వీళ్ళందరికీ కూడా మేమంతా అండగా ఉంటాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడిగా క్రీడలను ప్రోత్సహిస్తూ అందరికీ కూడా అండగా ఉండే విధంగా మేము అనేక కార్యక్రమాలు చేపడతాం. ఎందుకంటే క్రీడలు అనేది మనలో ఒక భాగం, చదువుతో పాటు క్రీడ అనేది చాలా ఆసక్తికరమైన విషయం. కాబట్టి గతంలో కూడా మనం చూస్తే మన స్కూల్స్లో అన్నింటిలో కూడా విలేజెస్లో ప్లే గ్రౌండ్ అనేది సపరేట్గా ఉండేది. ఈనాడు స్కూల్స్లో చూస్తే గ్రౌండ్ కూడా లేనటువంటి పరిస్థితి. క్రీడలు ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి ఈ క్రీడలను ప్రోత్సహించే విధంగా రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహించి వాళ్ళని అనేక స్థాయిలో అనేక విధాలుగా వాళ్ళని ఆదుకుంటాం. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుందాం ఆంధ్ర అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరిగిపోయిన బ్యాట్లు, చినిగిపోయినటువంటి బూట్లు ఇచ్చి కోట్ల రూపాయలు దోచుకున్నారు. దీంతో కూడా చివరి దశలో కాబట్టి వీళ్ళకి కూడా ఇంకొక 40-50 రోజుల లోపల ఫుల్ స్టాప్ పెట్టి రాబోయే రోజుల్లో క్రీడాకారులను ఆదుకొని ఏదైతే ఈ రాష్ట్రంలో క్రీడల పైన ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా అనేక విధాలుగా ఆదుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మాకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు క్రీడాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.